ప్రవీణ్ గారు అయితే మమ్మల్ని అందరిని అయితే బయటికి తీసుకెళ్తున్నాడు. ఎక్కడికంటే చెప్పట్లేదు, అక్కడికి వెళ్ళినాక చెప్తానని చెప్పారు. వైజాగ్ లో ఏయూ గ్రౌండ్స్ లో జరుగుతున్న సంక్రాంతి సంబరాలకైతే తీసుకొచ్చాడు. ఇక్కడ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. టెంపుల్ థీమ్ లో అయితే సెట్ చేశారు. లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ లో అయితే హరిదాసులు ఉన్నారు. ఆ తర్వాత గంగిరెద్దులు ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి చూస్తుంటే, అసలు ఫ్రెండ్లీగా ఉన్నాయి అనమాట. టచ్ కూడా చేశాను నేను. కూర్చున్నారు కదా వీళ్ళైతే సంక్రాంతి పండుగని ఇంకొంచెం అట్రాక్టివ్ గా చేయడానికైతే వీళ్ళైతే ఇలా రెడీ అయ్యారు. ఇక్కడ చాలా పర్ఫార్మెన్సెస్ అయితే చేశారు. తప్పడి గుళ్ళు, కోలాటం, హరిదాసులు, పులివేషాలు ఇలా చాలా అయితే వేశారనమాట వాళ్ళు. స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇలా చాలా ఎంటర్టైన్మెంట్ అయితే మనకి దొరుకుతుంది. ఇక్కడ చూడండి, పూర్వకాలంలో ఉన్న సెట్స్ అయితే ఇక్కడ వేశారనమాట. అంటే మన పాతకాలం పద్ధతులు అయితే మనం మర్చిపోకూడదు అని చెప్పేసి, సంస్కృతి సంప్రదాయాలు అయితే మనం ఎన్నటికైనా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడైతే చాలా అయితే విలేజ్ థీమ్ లో అయితే సెట్ చేశారు. చూడండి, మొత్తం అయితే సేమ్ టెంపుల్ లాగా కూడా చేశారనమాట. ఇక్కడైతే ఎద్దు ఎగ్జాక్ట్ గా రియల్ ఎద్దు లాగానే ఉంది. అంటే మన విలేజ్ థీమ్ అయితే ఎక్కడ కూడా వాళ్ళు మర్చిపోకుండా మాత్రం మళ్ళీ మళ్ళీ గుర్తించేలాగా అయితే సెట్ చేశారనమాట. బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా ఈ గుడిసెలు అయితే ఇప్పుడున్న జనరేషన్ లో అయితే చాలా తక్కువగా చూస్తున్నాం విలేజ్ లో కూడా. అయితే ఇక్కడ బావి కూడా ఇలా చేశారనమాట గుర్తుంచుకునేలాగా. నేనైతే ఈ లొకేషన్ కి 4 PM కి అయితే వచ్చానన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చూస్తూ ఉంటుంటే అలా గడిచిపోయింది అనమాట టైము. లాస్ట్ కి కైట్స్ దగ్గరకు వచ్చాను. నేనైతే ఎప్పుడు కైట్ ఎగరేయాలని అనుకుంటాను, కాకపోతే ఎప్పుడైతే ఆ స్టంట్స్ అయితే చేయలేదు. ఈసారి చేద్దామని చెప్పేసి నేనైతే కైట్ తీసుకుంటున్నాను. మీరు కూడా.